మహేష్ బాబు నటించినటువంటి Khaleja చిత్రము మే 30వ తారీఖున రీ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే రీ రిలీజ్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర విలయతాండవం సృష్టిస్తుంది Khaleja సినిమా. అయితే ఇది వరకు ఉన్నటువంటి రికార్డులు ఏ విధంగా ఉన్నాయి, మరి Khaleja సినిమా వచ్చేసి ఎంతవరకు రికార్డులను బ్రేక్ చేసింది అనేది మనం స్పష్టంగా అబ్జర్వ్ చేస్తే మటుకు ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ నటించినటువంటి గబ్బర్ సింగ్ చిత్రము 5 కోట్ల 97 లక్షలలో టాప్ ప్లేస్ లో ఉంది. అయితే నిన్న రిలీజ్ చేసినటువంటి Khaleja చిత్రము సెకండ్ స్థానాన్ని సొంతం చేసుకుంది. ఈ యొక్క చిత్రము 1st day Khaleja cinema వచ్చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర 5 కోట్ల 32 లక్షల కలెక్షన్లను రాబట్టింది. అంటే మనము గబ్బర్ సింగ్ మరియు అదేవిధంగా Khaleja సినిమా యొక్క మొదటి రోజు మనం కలెక్షన్లను అబ్జర్వ్ చేస్తే మనకు వచ్చేసి Khaleja సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర టాప్ 2 స్థానాన్ని సొంతం చేసుకుంది. అయితే గతంలో సింహాద్రి చిత్రం కూడా థర్డ్ ప్లేస్లో ఉంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికైతే రీ రిలీజ్లో ఆగిపోతాయి అనుకున్నటువంటి సందర్భంలో మహేష్ బాబు సినిమా Khaleja re release చేసి కూడా ఈ విధంగా కలెక్షన్లు రాబట్టడం అనేది మరి కొత్త సినిమాలకు కూడా ఒక అనుభవం అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మొత్తానికి ఫైనల్గా మనం అబ్జర్వ్ చేస్తే మటుకు Khaleja సినిమా లాంగ్ రన్లో కూడా బాక్స్ ఆఫీస్ని విలయతాండం సృష్టించే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. సో మరియు Khaleja సినిమా రీ రిలీజ్ కలెక్షన్లపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.